vijayawada metro rail project భూసేకరణకు అధికారులు చర్యలు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, vijayawadaకు సంబంధించి మెట్రో రైల్ ప్రాజెక్టులో భాగంగా vijayawada metro rail project రూపకల్పనకు గన్నవరం, పెనమలూరు నియోజకవర్గాల పరిధిలో అవసరమైన భూసేకరణకు సంబంధించిన అంశాలపై అధికారులు చర్యలు చేపట్టారు. ఈ మేరకు గన్నవరం కేసరపల్లిలో ఆర్టీఓ సుబ్రహ్మణ్యం, రెవెన్యూ అధికారులతో కలిసి Vijayawada metro chief project manager G P Rangarao పర్యటించారు. బస్టాండు హెచ్సిఎల్ కేసరపల్లి కూడలిలో పన్నెండు పాయింట్ నాలుగు రెండు మీటర్ల నిష్పత్తిలో నిర్మించనున్న మెట్రో స్టేషన్లకు అవసరమైన భూసేకరణపై సమాలోచనలు చేశారు. ప్రాజెక్టు మొదటి కారిడార్లో ఇరవై ఐదు కిలోమీటర్ల మేర మెట్రో నిర్మాణాన్ని ప్లాన్ చేసిన సంగతి తెలిసిందే. ఈ కారిడార్ పిఎన్బిఎస్ నుంచి గన్నవరం వరకు అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు, అసలు ఇది మోడల్ అనమాట. ఇది మనకి vijayawada metroకు సంబంధించి మోడల్. ఇది ఎన్ని స్టేషన్లు ఉన్నాయి ఏంటి అనేది. సో రెండు విడతలు ఈ విధంగా ఉండబోతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.